అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు ఏ విధంగా ఇస్తున్నాడో చూడండి అంటూ రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడు మరియు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు వివరించారు.
ఇక్కడ చూడండి, ఈ వ్యాన్ వెళ్ళేటప్పుడు అదే గేటు ఓపెన్ అవుతుంది, ఆటోమేటిక్ అండి. అలా వ్యాన్లు వెళ్ళిపోయి లోనకి వెళ్ళాక మళ్ళీ గేట్ అదే దాని అంతటా అదే ఓపెన్ అవుతుందండి. చూడండి మీరు, ఇక్కడ అమెరికాలో ఈ సిస్టమ్ అండి. అపార్ట్మెంట్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాక మనం గేట్లు వేయాల్సిన పని లేదు, ఆ గేటు దానంతట అదే క్లోజ్ అవుద్దండి. ఇదేనండి ఇక్కడ అమెరికాలో సిస్టమ్. అమెరికాలోని లేక్ వ్యూ అపార్ట్మెంట్స్ అండి ఇవి. అన్నీ కూడా కార్లు కానీ ఇదంతా కూడా ఒక అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్లో అందరూ కూడా ఈ విధంగా ఇళ్ళండి ఇవి ఇళ్ళండి. ఇది లేక్ వ్యూ అపార్ట్మెంట్ అడ్రస్ అదండి. ఇదంతా కూడా పార్క్ అండి. మేము ఇక్కడ మన తెలుగోళ్ళు కానీ అందరం కలిపి ఇక్కడ పార్కులో కాసేపు సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. ఇదంతా కూడా పార్క్ ఏరియానండి. ఆ లోపల ఇంకా వాటర్ డిగ్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ చెక్కలతో నిర్మాణం చేసిన ఇల్లేనండి ఇవన్నీ. ఇవన్నీ అపార్ట్మెంట్లు అండి. నెలకి చాలా రెంట్లు ఎక్కువ అండి. మా పాప వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్ ఇదేనండి. ఇలాగే వచ్చి కార్లు కానీ ఇవన్నీ ఇట్లా పార్కింగు, ఈ కార్లకి పార్కింగ్ ఈ పక్కన సందులో ఉంటుందండి. ఈ పార్కులు పార్కింగ్ అది సందులో పెట్టుకుంటారు కార్లు పార్కింగ్. వచ్చాక ఇంట్లో పైన కింద ఒక అపార్ట్మెంట్కి వచ్చి నాలుగు పోర్షన్లు అండి. నాలుగు పోర్షన్లు రెంట్కి ఇస్తారన్నమాట. ఇలా లగేజీలు కూడా ఇలా వ్యానుల్లో తీసుకొచ్చి ఇళ్ళమ్మట అందరికీ అందిస్తూ ఉంటారండి. లగేజీ కానీ ఏదన్నా మనకి పార్సిల్స్ వస్తే ఈ యొక్క వ్యాన్ ద్వారా అపార్ట్మెంట్లకి చేరవేస్తారండి వీళ్ళు. అమెరికాలో ఓపెన్ చూడండి ఎలా ఓపెన్ అవుతుందో. కారు వస్తే వాచ్మెన్తో పని లేదు, ఎవరితో పని లేదు, దాని అంతటా అదే ఓపెన్ అవుతుంది. కారు వెళ్ళిపోగానే మళ్ళీ అదే క్లోజ్ అవుద్ది. ఎవరు వాచ్మెన్తో కానీ వాళ్ళతో కూడా ఏమీ పని లేదు. చూడండి ఆ గేటు కూడా ఏ విధంగా క్లోజ్ అవుతుందో చూశారు కదండి. అమెరికాలో ఈ అండి సిస్టమ్. ఈ అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళిన వాళ్ళకి మనం గేటు వాచ్మెన్తో పని లేకుండా ఈ విధంగా ఆటోమేటిక్ ద్వారా డోర్ క్లోజ్ అవుద్ది. ఇది పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వస్తున్నాడండి.
అమెరికాలో పోస్ట్ మ్యాను అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఈ విధంగా మనకి ఉత్తరాలు ఏ విధంగా ఇస్తారో ఇక్కడ పోస్ట్ మ్యాన్ మీకు తెలియజేస్తున్నాను చూడండి. మన ఇండియాలో అయితే మనం వెళ్ళి ఇంటికి వెళ్ళి మనం ఇస్తూ ఉంటాం పోస్టల్ సర్వీసు, కానీ ఇక్కడ అలా కాదండి. ఇక్కడ అమెరికాలో ఆ విధంగా ఉండరండి.
You post the video on YouTube?
అమెరికాలో మన సోదరుడు పోస్ట్ మ్యాన్, ఇతను పోస్ట్ మ్యాన్ వర్క్ అండి, చాలా మంచివాడు. హాయ్ హాయ్, ఈయన మనకి చాలా అభిమానంగా చాలా బాగా మాట్లాడుతున్నాడు. పోస్ట్ మ్యాన్ ఏ విధంగా ఇస్తాడో ఉత్తరాలు మీకు చూపిస్తాను చూడండి అని చెప్పి మనకి చూపిస్తున్నాడు చూడండి. United States postal service, United States postal service ఈ విధంగా లెటర్స్ వస్తాయండి. ఈ లెటర్స్, పార్సిల్స్ పార్సిల్స్ వగేరాన్ని కూడా ఇస్తూ ఉంటారంట. మీకు అమెరికా పోస్ట్ మ్యాన్ అనేది ఎలా ఉంటారనేది మీకు తెలియజెప్పడం కోసం నేను ఇలా చేస్తున్నానండి చూడండి. అది పార్సిల్స్ వస్తాయండి. ఇలా పార్సిల్స్ వస్తే ఎవరికాళ్ళకి పెట్టేస్తూ ఉంటాడు. అదే అండి, ఇలా వ్యాన్లో వస్తారు. మనకైతే మోటార్ సైకిళ్ళు, బైసికిల్స్, సైకిల్స్లో వచ్చి ఇళ్ళకి వెళ్ళి ఇస్తాం లెటర్లు. కానీ ఇక్కడ అలా కాదండి, వీళ్ళు అలా ఇవ్వరు. వీళ్ళు ఇలా లెటర్లు తీసుకొచ్చి అపార్ట్మెంట్లో ఎవరి అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో అలా పెట్టేస్తారండి. ఇదిగోండి ఈ విధంగా వాళ్ళు చేస్తారండి. ఇదిగోండి మెయిల్స్ సంబంధించిందండి. ఇలా లెటర్స్ అవి ఉంటాయండి. ఈ విధంగా కూడా వాళ్ళు లెటర్స్ అయ్యి ఈ విధంగా పెడతా ఉంటారు ఎవరి కాళ్ళకి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ పోస్ట్ పోస్ట్ మ్యాన్ ఆయన అన్ని లాకర్లు తీసి ఏ ఏ నెంబర్లకు వచ్చినాయో ఆ నెంబర్ల ప్రకారం ఉత్తరాలు పెడితే ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే వచ్చి వాళ్ళ నెంబర్ ప్రకారంగా లెటర్లు తీసుకోవడం జరుగుద్దండి. అలా తీసుకోవాలి. అదిగో చూడండి, ఆయన ఉత్తరాలు ఆ విధంగా ఆ విధంగా ఏ నెంబర్కి ఆ నెంబర్కి అలా పెట్టేస్తూ ఉంటాడు. ఎవరు ఇంటి నెంబర్కి ఆ ఆ ఇంటి నెంబర్కి, అదిగోండి అలా ఆ నెంబర్ల ప్రకారం వేసేసి పెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇది ఇక్కడ అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం. ఇలా అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఈ విధంగా ఉద్యోగం చేస్తారండి. అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఈ విధంగా వర్క్ చేస్తారు. ఇలా పోస్టులు అయిపోయి ఉంటారు.
కింద లాకర్స్లో అయితే పెద్ద పెద్ద పార్సిల్స్ వస్తాయంటండి. ఆ పార్సిల్స్ వచ్చినప్పుడు పార్సిల్స్ ఇందులో పెట్టి ఈ కీని అందులో పెట్టేస్తారు ఎవరి కాళ్ళకి. అప్పుడు ఎవరి కాళ్ళు తీసుకోవాలన్నమాట. చాలా పకడ్బందీగా చాలా సిస్టమేటిక్గా ఉందండి. మనం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మన తాళం తీసుకుని ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి తీసుకుంటారన్నమాట. లెటర్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఇవన్నా కానీ పెద్ద పార్సిల్ వస్తే పెద్ద డబ్బాలో పెడతారు. ఆ తాళం మళ్ళీ మన లాకర్లో ఎవరి లాకర్కి వచ్చినాయో ఎవరికి వచ్చినాయో వాళ్ళకి పెడతారన్నమాట. ఇది అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం అన్నమాట. ఇదంతా కూడా వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పోస్ట్ మ్యాన్కి సంబంధించినవి అండి. ఇదిగోండి డెలివరీ బాక్సులు అన్నీ కూడా ఈ విధంగా ఈ విధంగా మనోడు పెడతా ఉంటాడు పోస్ట్ మ్యాన్ గారు. అమెరికాలో పోస్ట్ మ్యాన్ అన్నమాట అండి చేసే ఉద్యోగం. చూడండి, అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు ఇక్కడ ఉన్న మన వాళ్ళకి కానీ ఇండియాలో కాదు ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు ఉంటారు, అన్ని అపార్ట్మెంట్లు ఉంటారు. ఎవరెవరికి ఉత్తరాలు వచ్చినా పార్సిల్స్ వచ్చినా పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఇలా పెట్టేస్తాడండి. ఇది అమెరికాలో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం. ఆ పార్సిల్స్ వస్తే అలా స్కాన్ చేసి ఎవరి పార్సిల్కి వచ్చినాయో అలా స్కాన్ చేసి వాళ్ళ పార్సిల్ దాంట్లో పెట్టేసి ఆ కీని వాళ్ళ దాంట్లో అదిగోండి అలా పెట్టేశాడు. ఈ పార్సిల్ పలానా వాళ్ళకి వచ్చింది రెండు పదహారు వాళ్ళకి, ఆ రెండు వందల పదహారులో తాళం పెట్టాడు. ఇదిగోండి చూడండి, ఈ తాళాన్ని పెట్టి వాళ్ళు ఓపెన్ చేసుకుని ఆ పార్సిల్ తీసుకుంటారండి. అదండి ఇక్కడ సిస్టమ్ అన్నమాట. అంతా ఉత్తరాలు అన్నీ పెట్టేసినాక మళ్ళీ లాక్ చేసేస్తాడండి. ఇతను అన్ని ఉత్తరాలు పెట్టేసి పార్సిల్స్ పెట్టేసి లాక్ చేసేసి వెళ్ళిపోతాడు మళ్ళీ. అంటే వీళ్ళ దగ్గర మెయిన్ లాక్ ఉంటుంది, ఏ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వాళ్ళ లాక్ వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. ఇలా ఈ విధంగా క్లోజ్ చేసేసి ఎక్కడికక్కడ బందోబస్తు చేసేసి పార్సిల్స్ కానీ లెటర్స్ కానీ అలా పెట్టేసి క్లోజ్ చేసేసి లాక్ చేసేస్తాడనమాట. అదండి ఇక్కడ సిస్టమ్. ఈ how many times you are coming in letters ఈ lockers you given?
I came here every day.
How many times morning time time how much time you coming in time?
Morning.
One two o'clock.
Oh, this oh, is this apartment?
This is
Oh, it depends. Yeah, it depends. Sometimes uh, if we have a lot of work, we come back or come here a little bit late. Yeah, yeah.
అచ్చా, one one o'clock or two o'clock you are coming you letters.
Uh, you uh, yeah, usually it's two o'clock. Yeah, usually, yeah. Most of the case is uh, yeah, two o'clock.
Okay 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 thank you thank you very much very much thank you thank you thank you.
Yeah, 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 yeah. Uh, nice to meet you. Yeah. Hello.
వచ్చాడు పోస్ట్ మ్యాన్ వచ్చాడు, లెటర్లన్నీ పెట్టాడు. యునైటెడ్ పోస్టల్ సర్వీస్ అండి, అమెరికా వాళ్ళ పోస్ట్ మ్యాను పెట్టాడు, వెళ్ళిపోతున్నాడు. అతని బాధ్యత అయిపోయిందంట. ఏదైనా పెద్ద పార్సిల్స్ వస్తే మళ్ళీ వేరే వాళ్ళకి ఏమైనా వస్తే ఇంటికి లాకర్లో పట్టకపోతే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాడంటండి. ఏది మీరు పోస్ట్ మ్యాన్ వచ్చిందని వచ్చారా తీసుకోవటానికి?
తీసుకోవటానికి మా ఏమో ఉత్తరం వచ్చామంటే చూద్దాం.
మీ మీ లాకర్ నెంబర్ ఎంత? మీ అపార్ట్మెంట్ నెంబరు ఏది తీయండి, చూడండి.
టూ టూ సిక్స్ అండి, టూ టూ సిక్స్ అండి ఇది.
ఏమైనా వచ్చినాయని చూసుకుంటాకు వచ్చారు. ఓకే ఓకే, ఆహాహాహా.
ఏమో
ఏమన్నా లెటర్స్ ఏమైనా వచ్చినా చూద్దామని వచ్చారు. ఓహో, లెటర్ వచ్చినాయి. ఓకే ఓకే, అలా లెటర్స్ వస్తే మీరు చూసుకుంటారా వచ్చి?
వచ్చి చూసుకుంటే తీసుకెళ్తారు.
ఓ ఓకే ఓకే ఓకేనండి.
మళ్ళీ లాక్ చేసి మాది బెంగళూరు, బెంగళూరులో.
త్యా మీది ఏ ఊరు మీది? బెంగళూరా? అయితే మీది టూ ట్వంటీ సిక్స్, మాది టూ ట్వంటీ ఫైవ్.
ఓకే,
ఏ ఓకే. ఇది అమెరికాలో కాలిఫోర్నియాలో ప్రీమౌంట్ ఏరియానండి. ప్రీమౌంట్ ఏరియాలో లేక్ వ్యూ అపార్ట్మెంట్స్ అండి ఇవి. ఈ అపార్ట్మెంట్స్లో ఈ విధంగా ఉంటాయండి లాకర్లో. అదేంటిదండి అది పెద్దది లాకర్ ఏంటి అది
పెద్దది పార్సల్ వస్తే పెద్ద బాక్స్లో పెద్ద బాక్స్లో వేస్తారు.
చూపించండి.
వేసి ఈ ఈ తాళము ఇక్కడ వేస్తారు.
ఏది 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 ఒకసారి చూపిస్తా. ఇప్పుడు ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
అవును.
నా కెమెరా పెద్ద బాక్స్ పెద్ద వస్తే దాంట్లో ఈ తాళము వేసి మా మా దా వాళ్ళ వాళ్ళ మా మా లాకర్లు మా లాకర్లు పెట్టి
ఆహా, ఎవరికి వస్తే వాళ్ళ లాకర్లో పెడతారు తాళం. అదండి పెద్ద పార్సిల్స్ వస్తే. ఈయన కూడా అండి. పేరండి వినాయకరావు పాటిల్ అంటండి.
వినాయక్
మన ఇండియా. ఈయన బెంగళూరు ఇక్కడ అయ్యారు. ఈయన కూడా ఇప్పుడే లెటర్ ఏమన్నా వచ్చినా చూసుకుంటారు మన ఇండియా అయినా.
ఇండియా.
కాబట్టి ఇక్కడ అపార్ట్మెంట్లో మనం వచ్చి మన లెటర్లు వచ్చి నేను చూసుకోవాల్సిందే కానీ మన ఇంటికి వచ్చి పోస్ట్ మ్యాన్ ఇచ్చేదేం లేదు. మన ఇండియా లెక్క వేరు, ఇక్కడ అమెరికా లెక్క వేరు. ఇవన్నీ మీకు చూపించడం కోసం ఇవన్నీ తీస్తున్నానండి, చూడండి. అదండి పోస్ట్ మ్యాన్ పని అయిపోయింది, వచ్చాడు, పెట్టేశాడు. అతని పని డ్యూటీ అతని డ్యూటీ అయిపోయిందండి, అతను వెళ్ళిపోతున్నాడు. అదండి మొత్తానికి ఇక్కడ పోస్ట్ మ్యాన్ చేసే ఉద్యోగాన్ని ఏ విధంగా చేస్తున్నారో, లెటర్లు మనం ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా వస్తాయి అనేది ఇక్కడ అమెరికాలో ఇలా ఉంటుందని చూపించడం కోసం ఈ రోజు నేను అతను పోస్ట్ మ్యాన్ కోసం వెయిటింగ్ చేసి ఈ యొక్క వీడియో తీసి మీ అందరికి కూడా అమెరికాలో ఈ విధంగా పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు ఇలా అపార్ట్మెంట్లో ఇస్తే మనమే తాక లాకర్లు తెచ్చుకుని తీసుకోవాలనేది సిస్టమ్ ఎవరికి తెలియదు. ఇది తెలుసుకోవడం కోసం నేను ఇది తీశానండి. అలాగే మన ఇండియాలో అయితే మన ఇంటికి తీసుకొచ్చిస్తారు మోటార్ సైకిల్ వేసుకొచ్చి, కానీ ఇక్కడ వ్యాన్ ఇచ్చి ఆ వ్యాన్లోనే ఇతనికి గవర్నమెంట్ ఇస్తుంది. అతను మాట్లాడాను, అతను అన్నీ కూడా చెప్పాడు. మీరు ఇది చూడండి.